అబ్బా అప్లికేషన్స్ అన్నీ హా చెప్పరా ఇగో ఇప్పుడే లేసిన అదే పెళ్ళికి నేను ఆల్మోస్ట్ రెడీ అయిపోయినా జస్ట్ ఈ జుంకిలు ఉంది అంతే హా ఓకే సరే పెళ్ళి ఉందని చా ఆ డ్రెస్ అయితే బోనాలుకి వేసుకున్నా మొన్న వరలక్ష్మి వతానికి కూడా వేసుకున్నా రాఖీ పండగ కూడా ఇంకొకటి వేసుకున్నా ఇప్పుడు బట్టలు ఏం లేవు మమ్మీ నాకు ఇప్పుడు పెళ్లికి వేసుకోడానికి బట్టలు ఏం లేవు అందుకే చెప్తే షాపింగ్ పట్టుకోబోమని అప్పుడు ఒక నాకు శారీ కాని ఇచ్చినావు కదా అది కట్టుకో పెళ్ళికి శారీ కట్టుకుంటే బాగుంటుంది డ్రెస్ వేసుకుంటే మంచిగా ఉంది కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ హుఫ్ బతికించింది యాక్చువల్ మమ్మీ లేకపోతే సగం డిసిషన్లు తీసుకోలేమని అనిపిస్తుంది నాకైతే ఈ మధ్యనే రియలైజ్ అయినా నేను కూడా హా మమ్మీ హలో హీ కరెంట్ బిల్లు కట్టినావా నే అరే నేను మర్చిపోయాను నేను నీ దగ్గర క్యాష్ ఉంటే కట్టు రాదు ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎవరు చేస్తున్నాడు ఇప్పుడు అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కట్టాను కరెంటు బిల్లు సరే తీ సరే కానీ టీవీ ఎట్లా ఆన్ చేయాలో చెప్పు అబ్బా నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఊరికే మర్చిపోతావు టీవీ ఆన్ చెయ్యి ఆన్ చేసినావా డిష్ నీ ఫేవరెట్ ఛానల్ నెంబర్ వచ్చింది వచ్చింది లేదు పెట్టాయి ఫోన్ ఇంకొకసారి అడుగుతావు కదా అప్పుడు చెప్తా మమ్మీ ఇవాళ లంచ్కి ఏం చేస్తున్నావు చికెనా మటనా ఒక నిమిషం ఆగు హలో బిడ్డ ఇవాళ ఏం చేయమంటావు చికెన్ చేయమంటావా మటన్ చేయమంటావా చికెన్ సరే సరే చికెన్ తేపోరా ఏంది ఇది అడగడానికి దానికి ఫోన్ చేసినావా నన్ను అడుగుతా నేను అది వస్తుండేగా నేను అది అడగముందు ఉందే చేయొచ్చు కదా నువ్వు సరే నేను పోతున్నా ఇది నమ్మ జీవితం ఇన్ని దినాలు జాబ్ ఆఫర్ లేదో మూతుకుని ఇప్పుడు ఒకటే రెండు వచ్చినాయి ఏంది అంతగానే ఆలోచిస్తున్నావు ఏం లేదు మమ్మీ టైంకి వచ్చినావు నువ్వైతే అయితే ఇన్ని రోజులు జాబ్ లేదు జాబ్ లేదా సతాయించినావు కదా ఇప్పుడు రెండు జాబ్ ఆఫర్లు వచ్చినాయి మరి ఏమనుకుంటున్నావు అబ్బా నాకు అదే అర్థమైతే లేదు ఏది సెలెక్ట్ చేయాలో ఒకడేమో థర్టీ కే శాలరీ అమ్మా మార్నింగ్ షిఫ్ట్ అంట దినం ఏంది వారంలో ఆరు రోజుల వరకు ఇంకొకటి యాభై వేల శాలరీ నైట్ షిఫ్ట్ మళ్ళీ సాటర్డే సండే వీక్ ఆఫ్ సో నేనైతే యాభై వేలది అనుకుంటున్నా సాటర్డే సండే మంచి ఫ్రెండ్స్ కూడా చిల్లవచ్చు కదా నువ్వేమంటావు పిచ్చి పిచ్చిట లేచిందా యాభై వేల జీతంకి తొమ్మిది ఇంటికల్లా గురకబెట్టి నిద్రపోతావు లాగిన్ టైంకి ఆడబోయ్ నిద్రపోతావు అవసరం లేదు ముప్పై వేల తీసుకో కరెక్ట్ చెప్పిన మమ్మీ నేను పైసా గురించి ఆలోచించినా కానీ నా నిద్ర గురించి ఆలోచించలేదు ఐ లవ్ యూ నేను ఓకే మళ్ళీ థర్టీ కేక్ ఓకే చెప్పేస్తున్నా అన్నయ్యగాడికి చెప్పు వాడికంటే ఎక్కువ శాలరీ అని చెప్పి కుల్లుకుంటాడు ఈమె చూడు జర బొద్దు ఉంది మమ్మీ ఈమె చూడు ఎంత స్లిమ్ గా ఉందో అబ్బా మమ్మీ మరీ స్లిమ్ అయిపోయింది మానవడ బాగా ఉంటాడని మళ్ళీ ఇంకొకటి ఎందుకు అబ్బా అయితే నువ్వే చూడు మమ్మీ ఈమె చూడు పర్ఫెక్ట్ గా ఉందిలే ఇగో మంచి హైట్ గీట్ అన్నీ సెట్ అయితాయి పర్ఫెక్ట్ ఉంది సెట్ అయితదిలే ఏమైతుంది ఇక్కడ అరే ను చిల్లవరా నా కోసం వదినని చూసుకుంటున్నా ఏంది నాకు చెప్పకుండా వదినన్న చల్ నడు ఇక్కడికి వెళ్ళి అబ్బా చెల్లి అయితే పర్ఫెక్ట్ చెప్తుందిరా అందుకే ముందు చెల్లెకి చెప్పి నీకు చెప్దామని ఆ మంచిగా ఉంది ఇద్దరు తల్లి కూతురులో అండర్స్టాండింగ్ ఇక్కడ నా డెసిషన్ వద్దా మమ్మీ నువ్వు చూసినా కూడా బాగానే ఉన్నాయి మమ్మీ ఒకసారి చూపించడానికి అయితే మీరే చేసుకోండి పెళ్లి నా కొద్ది పెళ్ళిలోళ్ళు చట్ బా ఇప్పుడు వచ్చిన కన్ఫ్యూజ్ అవుతుంది గీ మమ్మీకి కాల్ చేసి కనుక్కుందాం హలో హలో మమ్మీ నేను సర్కిల్ దగ్గర ఉన్నా ఇప్పుడు ఈ సర్కిల్ దగ్గరగా లెఫ్ట్ ఇంటికి మళ్ళీ ఆగమైనావా నువ్వు ఏ కాదు అక్కడ రైట్ తీసుకో రైట్ పో మళ్ళీ రైట్ తీసుకో లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకో మళ్ళా రైట్ తీసుకో డెడ్ ఎండ్ ఆ రైట్ పెద్ద పెద్దమ్మి వస్తుంది నువ్వు చెప్పిన దాంట్లో రైట్ తప్ప ఇంకేమైనా అర్థం అయితే చొప్పించుకోని ఒట్టు కాదు అక్కడ రైట్ తీసుకో స్ట్రైట్ పో మళ్ళా రైట్ తీసుకో ఓకే మళ్ళా రైట్ తీసుకో ఓకే ఈజీ బేటా రైట్ తీసుకో స్ట్రైట్ పోయి రైట్ తీసుకో డెడ్ ఎండ్ లో పెద్ద మిల్లు కనిపిస్తుంది అబ్బా గా గూగుల్ మ్యాప్స్ కంటే నువ్వే చక్కగా చెప్పినావు మమ్మీ వచ్చేసిన వచ్చేసిన లవ్ యూ